హైదరాబాద్లో హైడ్రా సంచలన నిర్ణయాలు తీసుకుంటూ సెన్సేషనల్ న్యూస్లు మనకైతే ఇవ్వడం జరుగుతుంది. పొద్దున్న నుండి నేను న్యూస్ ఛానల్ చూస్తుంటే మాదాపూర్లో హైడ్రా కూల్చివేతలని న్యూస్ వస్తుంది. ఇక్కడ ఒక పని నిమిత్తం నేను వచ్చిన అనమాట. ఒక ప్రెస్ మీట్ ఉండే దగ్గరలో. సరే అని అడ్రస్ ఎక్కడ ఉంటుందని కనుక్కున్నా, 2 అవర్స్ వెతికిన ఈ అడ్రస్ కొరకు. కావూరి హిల్స్ అని న్యూస్లో చెప్తున్నారు, కావూరి హిల్స్ అని దోలాడి దోలాడి దోలాడంగా, సీరియస్గా చెప్తున్నా, 2 అవర్స్ దోలాడిన తర్వాత రకరకాల వ్యక్తులను అడిగి తెలుసుకొని ఈ అడ్రస్కి అయితే రావడం జరిగింది. విజువల్లో మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట. పొద్దున హైడ్రా వాళ్ళు హైదరాబాద్లో మాదాపూర్ ఏరియాలో కూల్చివేతలు చేసింది ఇక్కడే. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ thank you, thank you so much. వీలైతే సబ్స్క్రైబ్ కొట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. ఇంకా హైదరాబాద్లో సంబంధించిన లేటెస్ట్ న్యూస్లు ఇంకా వస్తూనే ఉంటాయి, ఈ ఛానల్లో చూస్తూనే ఉండండి. Thank you, thank you so much ప్రేమతోటి సబ్స్క్రైబ్ చేసినందుకు. ఈ ప్లేస్నే హైడ్రా వాళ్ళు పొద్దున్నే కూల్చివేయడం జరిగింది.